నారాయణ కూడా అభినందిస్తూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వారికి ఒక మెమంటోని బహుకరిస్తూ ఉన్నారు. తదుపరి ఈ పది రోజుల నుంచి ఇక్కడ ఇన్ఛార్జిగా చేస్తున్న Rajesh, sanitation department Tenali municipal వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. రాజేష్ రామ్
కొత్త మహీంద్రా యువటెక్ టెక్నాలజీలో నెంబర్ వన్.
కొంచెం క్లియర్ చేయండి, గెస్టులు ఎక్కువగా ఉన్నారు ఈరోజు. ఆంధ్రప్రదేశ్ అప్సా రాష్ట్ర అధ్యక్షులు మోహన్ రావు గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
సబ్ జూనియర్స్ విభాగంలో విజేతలు అందుబాటులో ఉండాలి. మేము పిలిచిన వెంటనే మీ బహుమతులు తీసుకోవటానికి వేదిక దగ్గర.
రీసెంట్ గా జరిగిన శాసన మండలి ఎన్నికల్లో అప్సా వారు రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం విశేషమైనటువంటి కృషి చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి ఒక చిరు జ్ఞాపికను అందజేయవలసిందిగా శాసన మండలి సభ్యులు శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారిని ఆహ్వానిస్తున్నాం. సోమపల్లి వెంకట సుబ్బయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. సోమపల్లి సాంబయ్య గారి కుమారులు, మాజీ శాసనసభ్యులు సాంబయ్య గారి కుమారులు సోమపల్లి వెంకట సుబ్బయ్య గారిని ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పెద్దలు కాట్రగడ్డ రాంబాబు గారు పశుపాల ప్రదర్శనలో మనకి సర్వీసెస్ అందజేసినందుకు కృతజ్ఞతగా వారికి మెమంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రాష్ట్ర డూండి రాకేష్ గారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. A P Aryavysya corporation chairman Shri Dundi Rakesh గారికి స్వాగతం, సుస్వాగతం. సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు, పెద్దలు సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఏమంటారు? Thank you sir.
రానిండి గిత్తలు రానిండి, పిలుస్తున్నారు రానిండి.
గోగినేని నరేంద్ర గారిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. అసిస్టెంట్ డైరెక్టర్ వెటర్నరీ గోగినేని నరేంద్ర గారిని రాజా గారి వారు మరి గత వారం రోజుల నుంచి ఈ పశుపాలన ప్రదర్శనలో వారి యొక్క విశేషమైన సేవలను అందించినందుకు వారికి చిరు జ్ఞాపకం అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం మన శాసన మండలి సభ్యులు రాజేంద్ర ప్రసాద్ గారిని.
బుజ్జి గారు మెమెంటో గిఫ్ట్ ఆహ్వానితులు.
అయ్యా
ఇప్పుడు ప్రదర్శనకు రాబోతున్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరపున అమౌంట్ బహుకరించవలసిందిగా రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ గారు రావి వెంకటేశ్వరరావు గారిని, అలానే డాక్టర్ రేగుల వేణు గారు వెటనరీ సైంటిస్ట్ గారిని కమిటీ వారి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరపున అమౌంట్ బహుకరించవలసిందిగా రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ గారు రావి వెంకటేశ్వరరావు గారు, అలానే డాక్టర్ రేగుల వేణు గారు వెటనరీ సైంటిస్ట్ గారిని కమిటీ వారి తరపున ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి అమౌంట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు మైక్ తీసురాయా.
ఇప్పుడు A P Aryavysya commission chairman Shri Dundi Rakesh గారి వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా మరి కోరుతూ ఉన్నాం.
చాలా సాంప్రదాయబద్ధంగా అందరి ప్రజల మధ్యలో ఆలపాటి రాజా గారు ఏర్పాటు చేసిన ఈ యొక్క ఎడ్ల పందాల్ని చాలా హుషారుగా చూడటానికి వచ్చిన ప్రజలందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులందరూ కూడా నా నమస్కారాలు. మరి ఈ రోజు మనం చూసినట్టయితే ప్రజల్లో ఎంతో జోష్ కనబడతా ఉంది. ఎంత జోష్ కనబడతా ఉందంటే ఆలపాటి రాజా గారు టికెట్ త్యాగం చేసినప్పుడు ఎవరూ బాధపడకుండా నికారస్గా ఎలా అయితే నిలబడ్డారో దానికి తగిన ఫలితం దక్కిందని ఈ రోజు జనాలంతా కూడా ఉత్సాహంగా ఉర్రెత్తిన జోష్ ఇక్కడ కనబడతా ఉందని నేను మరోసారి చెప్తా ఉన్నా. ఆలపాటి రాజా గారు అనేక సార్లు చూసాం. ఆయన మా అందరికీ స్ఫూర్తిదాయకం. ఎన్నో రాజకీయ నాయకుల్ని మనం చూస్తా ఉంటాం, ఒడిదుడుకులు వచ్చినప్పుడు తట్టుకోరు, పొంగిపోతారు, కోపడిపోతారు, బాధపడతారు. కానీ ఆలపాటి రాజా గారు అలా కాదు. ఎప్పుడు కూడా ఒక కమిటెడ్ పర్సన్. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం ఏం చెప్పిందో అదే శాసనంగా భావిస్తారు ఆలపాటి రాజా గారు. ఆయన మా అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. మేమందరం కూడా చూసాం, ప్రతిపక్షంలో కలిసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ రోజు మాకందరికి కూడా రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యత ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో చాలా మంది చాలా తక్కువ మంది తిరిగేవాళ్ళు. ఆ టైంలో కూడా ఆలపాటి రాజా గారు వచ్చి పార్టీలో కూర్చొని ఏ ఒక్క చిన్న కార్యక్రమం ఉన్నా ఎక్కడి నుంచి ఏ బాధ్యత ఎవరికి అప్పచెప్పాలి, రాష్ట్ర అధ్యక్షుల వారితో కోఆర్డినేట్ చేసుకోవటం, ఆ అందరినీ యూత్ ని ఎంకరేజ్ చేయటం, మోటివేట్ చేయటం, ఇరవై నాలుగు గంటలు పార్టీ కోసం ఎలా శ్రమించాలి, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడానికి నిష్పక్షపాతంగా ఎలా పనిచేయాలని అందరికీ నిబద్ధతతో నేర్పించిన వ్యక్తి మన ఆలపాటి రాజా గారిని మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి అటువంటి నాయకుడు పుట్టినరోజు రేపు రాబోతా ఉంది. ఒక్కసారి అందరూ కూడా గట్టిగా హ్యాపీ బర్త్డే రాజా గారు అని చెప్పాల్సిన అవసరం ఉంది. హ్యాపీ బర్త్డే ఆలపాటి రాజా గారు, అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే ఆలపాటి రాజా గారు. ఇలాంటి పుట్టినరోజులు మీరు మరి ఎన్నో చేసుకోవాలి. తెలంగాణ తెలంగాణ తెనాలి ప్రజలు నేను చాలా చూశాను. ఎమ్మెల్సీ ఎలక్షన్ లో నన్ను తాటికొండ అబ్జర్వ్ చేశారు. ఓ పక్కన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పనులు అప్పచెప్పారు. అయితే ఎక్కడా లేని తెనాలి ప్రజలు ప్రతి నియోజకవర్గంలో కనబడే వాళ్ళు. వెళ్ళినప్పుడల్లా మేము అడిగేవాళ్ళం, ఏంటి మిమ్మల్ని ఇంకా డ్యూటీ వేశారా అంటే, డ్యూటీ ఏంటన్నా మా రాజా గారి టికెట్ వస్తే మాకు వచ్చినట్టే అని చెప్పి చెప్పారు. ఎక్కడా లేని అఖండ మెజారిటీతో గెలిపించారంటే ఈ రోజు ఆ గౌరవం కేవలం ఏ ఓటర్కి ఉన్నా లేకపోయినా అది తెనాలి ప్రజలని మరోసారి తెలియజేసుకుంటా ఉన్నా. రాజా గారు గెలిచినప్పుడు ఆలపాటి రాజా గారి గెలుపు కాదు ఇది, తెనాలి ప్రజల గెలుపుగా ఫీల్ అయ్యారు. అదే కుటుంబం యొక్క గౌరవం కాపాడింది. అటువంటి ఆలపాటి రాజా గారు రేపు పొద్దున పుట్టినరోజు జరుపుకోబోతున్న సందర్భంగా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు. Thank you, thank you one and all.
Thank you, thank you Rakesh గారు. మీరు కూర్చోమైన మీ యొక్క స్పీచ్ కి ధన్యవాదాలు. ఇప్పుడు డూని రాకేష్ గారిని ఈ కార్యక్రమం నిర్వాహకుల తరఫున మన శాసన మండలి సభ్యులు శ్రీ రాజేంద్ర ప్రసాద్ గారు వారిని చిరు సత్కారంతో జ్ఞాపకం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. పెద్ద ఆయన ఒక్కడే తోలుకుంటాడు.
గమనించ ప్రార్థన. సీనియర్స్ విభాగంలో తమ పేర్లు నమోదు చేయించుకున్నటువంటి రైతు సోదరులందరూ ఈ యొక్క పందెంలో ఉన్న ఆఫీస్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. రా తీయడానికి సిద్ధంగా ఉన్నాం. త్వరితగతిన మీరందరూ కూడా ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
Office దగ్గర ఇందిరా ఫుడ్స్ అధినేత మండ వెంకటరత్న గారి బండి ఉన్నటువంటి అదే ఆఫీసు అక్కడ ఉన్నారు. రైతు సోదరులు ఉన్నటువంటి రైతు సోదరులు కానీ లేని వారి తరఫున వచ్చినటువంటి వారు కానీ అక్కడికి వెళ్ళి డ్రాలో పాల్గొనాలి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో
మరి ఈ రోజు మనకు అతిథిగా విచ్చేసినటువంటి ఏపీ గిడ్డంగుల శాఖ చైర్మన్ శ్రీ రావి వెంకటేశ్వరరావు గారికి, retired general manager M Srinivasarao గారు, ఏపీ వేర్ హౌసెస్ కార్పొరేషన్ వారు వారు చిన్న బొకేతో వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు.
పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సీనియర్స్ విభాగం డ్రా తీయబడుతుంది.